మంచిర్యాలలో అండి జ్యోతి తిరుపతి రెడ్డి గారి ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళ ఇంట్లో మల్లన్న పట్నాలు అయితే వేస్తున్నారు. ప్రజెంట్ అయితే పరిస్థితి ఎలా ఉన్నదో చూద్దాం మనము. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ల కోసం అయితే ఏర్పాటు చేశారండి. అందరు టిఫిన్లు తినేసి ఎక్కడ వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే లంచ్ టైం 12:33 అయితే అవుతుంది. కొంతమంది అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇవన్నీ వంట కోసం కావచ్చండి. భోజనాలు అయితే వంట అయితే కంప్లీట్ అయినట్టున్నది. మంచిర్యాలేనా మనది?
కాదు, మేము రెడ్డి కాలనీ నుంచి వచ్చినాం.
ఎక్కడ నుండి వచ్చారు? రెడ్డి. <laughs> జోక్.
ఒకటి అన్ని రీల్స్ కావాలి ఇప్పుడు.
మీరు?
మేము Mancherial market.
Mancherial market. Very good. మీరు? శ్రీరాంపూర్ కాలనీ. పేరు?
బ్రాండ్ షాప్ ఓనర్ అయినా
శ్రీనివాస్ రెడ్డి. మీరు? అలా మాకు పాలు చూపెడితే ఎలా ఉంటుంది చెప్పండి?
ఆయన గోదావరి నీళ్ళకి వెళ్ళి వచ్చిండు.
ఈత కొట్టుకుంటారా? మీరు?
ఇక్కడ తిరుపతి
మీ పేరు? తిరుపతి రెడ్డి గారు. మీరు?
శ్రీనివాసరెడ్డి వాళ్ళు ఎప్పుడు
బాపురెడ్డి. మీరు? ఓకే. అరే టిఫిన్ చేసినవారా?
కాఫీ తాగినావా? ఉప్మా సాంబార్
ఉప్మా సాంబారం. నిన్న మొన్న వచ్చారా?
వచ్చాం,
ఎలా జరిగినాయి మల్లన్న భోజనాలు?
బాగా తిన్నాం, బాగా తిన్నాం.
బాగా భోజనాలు అయితే కంప్లీట్ చేశారు.
ఆకలికి తప్పలే కడుపులు
ఏ అలానే ఉండాలి కానీ అందరం తినాలి, తినడానికే కదా మనం పుట్టింది.
వచ్చింది అందుకు
అంతే.
ఇవన్నీ వస్తాయి. ఏమేం చేసిండ్రని అడుగుతాను.
ఇక్కడైతే వంట ప్రోగ్రామ్ అయితే నడుస్తుందండి. అక్కడ పట్నాల సౌండ్ అయితే వినబడుతుంది చెవులకి. మనం నెక్స్ట్ అయితే పట్నాలు అయితే చూపెడతాను. అమ్మ మార్నింగ్ టిఫిన్ ఏమేం చేశారు? ఉప్మా చేశారా? ఇప్పుడు వేడివేడిగా ఏం నడుస్తున్నాయి? పాపడాలు అయితే మంచిగా కాలుస్తున్నారు. నేను వచ్చి డిస్టర్బ్ చేస్తే మాడతాయేమో, అందుకే ఎక్కువ డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. అన్నం ఉన్నదంటే పక్కకు పాపడాలు అయితే ఉండాల్సిందే అండి. మీలో పాపడాలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి. అమ్మ ఏం పేరు నీ పేరు? హాయ్ చెప్పండి.
వీళ్ళందరూ తిరుపతి రెడ్డి గారి ఇంటికి వచ్చిన గెస్ట్లు అన్నమాట. మీ పేరు?
పల్లెపల్లి బాబు.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడనే ఇదే లైన్.
లోకల్. ఇది సూర్యనగరా లేకపోతే వేరే దేని కిందకి వస్తుంది? నాగదేవత కాలనీ, సున్నంబడి వాడ. మీ పేరు?
ఊరమైన మొండయ్య.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడనే నెక్స్ట్ ముందు లైన్.
ఓకే. మీ పేరు?
నర్సింగ్ ఠాకూర్ నర్సింగ్.
లోకలేనా?
ఇక్కడనే.
మీ పేరు? మాధవ్ రెడ్డి గారు. ఓకే. మీరు
ఉప్పిరెడ్డి మల్లారెడ్డి.
ఈరోజు వచ్చారా? నిన్న మొన్న కూడా వచ్చారా? ఈ మల్లన్న దేవుని పట్నాలు అంటే ఐడియా ఉందా మీకు?
అంటే ఇది మామూలుగా
ఇదే ఫస్ట్ టైమా? ఎప్పుడైనా వెళ్ళిల్లా?
మైలు వేరే జాగా.
వెళ్ళా.
మాది సున్నమట్టి.
యూట్యూబ్. మీ పేరు?
ఈర్ల రాజేశ్వర రెడ్డి, సన్నాపు రాజిరెడ్డి, మధ్యడు భూపాలపల్లి.
ఎక్కడి నుండి వచ్చారు? Reddy colony, Mancherial. Reddy colony మొత్తం ఫేమస్ ఏరియా కదా. మీ పేరు?
సత్యనారాయణ రెడ్డి, కోటు,
సత్యనారాయణ రెడ్డి గారు, పోటు. ఎక్కడి నుండి వచ్చారు?
కొండంపేట.
కొండంపేట. వామ్మో, కొండంపేటలతో జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకు మేము దొంగలమా? మేము
మా వేలత్తలేదు అదే కదా. మీరు?
రాజేశ్వర రెడ్డి ఆవడం
ఆవుడం.
ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్.
మా అక్క వాళ్ళ అత్తగారి ఇల్లు అదే, ఆవుడమే. మీరు?
కుంభం రాఘవరెడ్డి మంథని.
కుంభం రాఘరెడ్డి గారు, కుంభం దామోదర్ రెడ్డి మా బాబాయ్ గారు. ఓకే. మీ పేరు?
ఏంటి అది ఇన్స్టా అంటే యూట్యూబ్ ఛానల్.
మీ పేరు?
సత్యనారాయణ రెడ్డి.
సత్యనారాయణ రెడ్డి గారు. ఎక్కడి నుండి వచ్చారు?
మంచిర్యాల.
మంచిగా.
ఏంది యూట్యూబా?
Sravana Sandhya 9999 YouTube channel.
ఏది
Sravana Sandhya 9999 YouTube channel.
కొడితే వచ్చేస్తుందా?
Sravana Sandhya 9999 వస్తుంది.
ప్రత్యేకత ఏంది? వట్టిగా తీసి అడిగిపోతుంది మరి ఏంది? వట్టిగా పేర్లు అడుక్కుంటా పోతే ఏంటి ఏంది అబ్జర్వేషన్ ఏంటి?
నువ్వు ఇప్పుడు ఏంది ఏం అబ్జర్వేషన్?
What is what ఏంది
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది చూపెడతా, ఇంకా వేరే నాకు సంబంధం లేదు ఇక.
నువ్వు అది కాదు, మేము ప్రతి ఫంక్షన్కి అత్తనే ఉన్నావు, నువ్వు తీస్తూనే ఉన్నావు, ఎప్పటికి చూస్తాను.
ప్రోగ్రాం గురించే.
సంథింగ్ ఏంటి దీన్ని?
అందులో మీరు చూస్తారా?
మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు మల్లన్న ఏమంటారు?
అది దీని అర్థం
మల్లన్న బోనాల,
మీరు చెప్పండి మల్లన్న దేవుని పట్నాల గురించి ఏమైనా ఐడియా ఉంటే.
ఏంటిది? మా
మల్లన్న దేవుడు అంటే ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారు.
అది అందరికీ ఉంటుంది.
మల్లన్న దేవునికి ఏమన్నా ఓదెల మల్లన్న కానివ్వండి, కొమరవెల్లి మల్లన్న కానివ్వండి, అటువంటి భక్తి కృప అంటే ఈ మల్లన్న బోనం సమర్పించుకుంటే కృప అంటే ప్రజల అందరి కృప ఉంటుంది. ప్రజలు చాలా సంతోషంగా సుఖజీవనంగా నడుస్తుంది. అదేవిధంగా రైతాంగం కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, చాలా ఇటువంటి బోనం సమర్పించినప్పుడు ప్రజలకు మంచి జరుగుతుందని మేము భావిస్తున్నాం.
పాడి పంట.
మల్లన్న దేవుని పట్నాలు ఎన్ని రోజులు వేసుకుంటారు?
దాదాపుగా 3 రోజులు కంటిన్యూ ఉంటుంది.
కంపల్సరీ 3 రోజులు చేసుకోవాలన్నా ఒక రోజు చేసుకుంటే అయిపోతుందా?
3 రోజులు చేయాలి. కాకపోతే దాని ప్రత్యేకత ఏంటంటే ఆ బోనం కింద పట్నాలు వేసేటప్పుడు దాని గురించి వాళ్ళు ఏది వాళ్ళని ఏమంటారంటే శివసత్తులు వాళ్ళు బ్రహ్మాండంగా దాన్ని అలంకరణ చేసి బోనం సమర్పించినప్పుడు ప్రజలకు మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
శివసత్.
ఓకే, మాలాంటి తెన్నెల వాళ్ళకి మంచి మ్యాటర్ చెప్పారు. Thank you.
Okay, thank you.
ఇదేనండి మల్లన్న దేవుని పట్నాలు జరుపుకునే ఇల్లు అన్నమాట.
ఏ కోడలా కంటిన్యూ ఇప్పుడు వస్తుందా మీకు?
ఆల్రెడీ లైవ్ వస్తుంది, అలా మీకు కనబడుతుంది. sravana sandhya 9999.
చెప్ప నాకు కొట్టరాదు అది యూట్యూబ్ ఛానల్.
రాజా,
ప్రజెంట్ అయితే అక్కడ ఇలా ఉందండి పరిస్థితులు.
లేదు, వాళ్ళు కలవలేదు. నేను చెప్తా చెప్తా, నేనే ఫోన్ చేస్తాను.
అయితే చెప్పండి,
శ్రావణ
సరే సరే, చెప్తా. సరేనా?
నేను కొడితే చెప్పండి.
sravana sandhya 9999.
Okay okay.
నాకు ఒకసారి చెప్పు మరి.
SRAVANA
సరేనా?
SRA
VANA ఇక్కడ
నేను చెప్తా, నేను ఫోన్ చేస్తా అలా చేసి.
SRA
VA NA
VA NA Sandhya
SANDHYA
NDHYA
YA
sravana sandhya 49 కొట్టానా?
49 కొట్టాను.
1 2 3 4.
నేను చెప్తాను చూడు, నువ్వు వచ్చి
నాకు పెట్టరా, అలా పెడతాను నాకు.
ఇదే
sravana sandhya ఇదేనా వచ్చింది? sravana sandhya
నడుస్తుందిగా. ఇది క్లోజ్ అయిపోయిన వల్ల మళ్ళీ మీరు కనబడతారు. ఇప్పుడు నేను అక్కడ చూసేది మాత్రమే మీకు కనిపిస్తుంది.
అంటే అంతా యాడ్ చేసినారా?
తిరుపతి రెడ్డి గారు అండి, వీళ్ళింటికే ప్రజెంట్ అయితే వచ్చాము.
అసలైనా మాట్లాడు.
<laughs>
అందరికి పెడతాను కదా,
నాదుకు బాగా మాట్లాడతారు.
Very good. వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, ఈరోజు బిజీ బిజీగా ఉంటారు వాళ్ళు.
ఇలా పెట్టవుదా?
నేను మళ్ళీ వచ్చి పెట్టు.
మొదలంతా కొంత
కేరాలు కేరాలు ఖరాబ్ చేస్తే పోతుంది. నువ్వు గట్ల పెడతావు. నీకైతే లైకులు కొడతాను నేను రోజు. నాకైతే ఓ చాక్లెట్ అన్న కొంటాను.
నిన్ను హీరోయిన్ చేస్తాను చాలదా? నేను సెలబ్రిటీ చేస్తాను, ఇంకేం కావాలి? గ్రీన్ కలర్లో చాలా అందంగా ఉన్నది అక్క.
అట్లా కాదు, అవసరం కోసం. ఏందే వాడ కూడా కావచ్చు.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. ఒగ్గోళ్ళని అడగన్నా? హాయ్ చెప్పురా. జయక్క గారు బాగా రోజులైంది చూడక, ఎలా ఉన్నారు? మనవడు బాగున్నాడా? వావ్, అద్దంలోకి వెళ్ళి భలే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ముందు అద్దం ఉందండి, అద్దం లోపల మల్లన్న దేవుడు అయితే ఉన్నాడు. ఇది మల్లన్న దేవుని పట్నం. వీళ్ళైతే ఏమో చేస్తున్నారండి చెంబులతోని. ఇక్కడ అన్ని ఇస్తరాకు పెట్టుకొని బియ్యము అవి ఇవి. ప్రజెంట్ అయితే దేవునికి సంబంధించిన ఏమో ప్రిపేర్ చేస్తున్నారు.
ఒక్కసారి హాయ్ చెప్పండి sravana sandhya 9999 ఛానల్కి. వా మస్తు నవ్వుతుంది తనైతే. ఎక్కడైనా తొట్టి గ్యాంగ్ అయితే ఉండాల్సిందే అండి. వీళ్ళందరూ ఒక బ్యాచ్ ఉన్నట్టున్నారు. ఈ అమ్మాయి అయితే నైస్ గా ఉందండి, నైస్ లుక్ తో. ఈ అక్క అయితే లిచ్చలేకి. హాయ్ చెప్పురా, మీ ఫ్రెండ్స్ కూడా హాయ్ చెప్పుకోవచ్చు. అరే వీడు భలే సిగ్గుపడుతున్నాడు అండి, మంచిగా ఉన్నాడు. ఓకే, హాయ్ చెప్పండి. ఓకే అమ్మా, బాగేనా? ఎప్పుడొచ్చారు? జ్యోతక్క అండి బిజీ బిజీగా ఉన్నది. మనమైతే ప్రజెంట్ వాళ్ళ ఇంట్లోకి వచ్చామన్నమాట. అటు నడుచుకుంటూ వెళ్తుంది తనే జ్యోతి గారు అంటే. పేరు చెప్తారా?
నా పేరు నాగమణి.
నాగమణి గారు ఎక్కడి నుండి వచ్చారు?
నేను కుందంపల్లి నుంచి వచ్చాను.
Very good. మీరు
నేను
ఏం పేరు?
ఐదు నుంచి వచ్చాను.
ఐరే నుండి వచ్చారా? పేరు సమ్మక్క. ముందు మనకు సమ్మక్క జాతరలు ఉన్నాయండి. సమ్మక్క తల్లి వచ్చినట్టున్నది, గుర్తు చేస్తుంది అన్నట్టు సమ్మక్క జాతర గురించి. ముందున్నది వెళ్ళాలని చెప్తాను అక్కడ. ఇది పూజా గది అండి వీళ్ళది. మార్నింగ్ పూజ మొత్తం కంప్లీట్ అయితే చేసినట్టున్నారు. ఇక్కడ పిండి ప్రమిదలు అయితే ఏర్పాటు అయితే చేశారు. అది మల్లన్న దేవుని దగ్గర పెడతారు అనుకుంటా. ఇది వచ్చేసి కూరాటి కుండ అంటారండి. ప్రతి ఒక్కరింట్లో ఈ కూరాటి కుండ కంపల్సరీ ఉంటుంది. జ్యోతక్క గారు ఏమైనా మాట్లాడతారా మా కోసం? తనే అండి జ్యోతక్క గారు, వెరీ బిజీ అన్నమాట, మనం డిస్టర్బ్ చేయొద్దు. ప్రజెంట్ లోపల ఏం నడుస్తుంది అక్క? అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఉదించుడు అంటారా? ఓకే.
మా చిన్నత్తను బాగా గుర్తు చేయి, అప్పుడు యూట్యూబ్లో.
ఇంకెక్కలేదు.
కొనుకొచ్చిన డబ్బా ఎడబెట్టిన గిల్లె గిన్నె ఉంటుంది చూడు, అది మైసచ్చిన మనం కొనుకొచ్చిన డబ్బా కన్నా డబ్బా.